Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే పచ్చి కొబ్బరి కారం పొడి. కారం అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే ఎండు కొబ్బరితో కారం చేస్తుంటాం కదా, ఈ కారాన్ని అయితే నేను పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నంలో ఈ కారాన్ని వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారు, చాలా బాగుంటుందండి. ఈ కారాన్ని ఫ్రై చేసేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ కొబ్బరి కారం కోసమని ప్యాన్లో 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నూనెని వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 10 ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టి ఏవి మాడకుండా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ ఎర్రగా అయ్యేంతవరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగాయండి, చూసారు కదా కలర్ మారాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. చింతపండుని ఎక్కువగా వేసుకోకండి, కారం పులుపు వస్తుంది. నువ్వులు తొందరగా వేగిపోతాయండి, ప్యాన్కున్న వేడితోనే నువ్వులు తొందరగా వేగుతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుకుంటూ ఉండండి. నువ్వులు చక్కగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను సగం చిప్ప వరకు కొబ్బరిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ కొబ్బరిని కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దానిలో 2 టీ స్పూన్ల వరకు నూనె వేసి అర టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత 10 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోండి. ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని బాగా వేయించండి. తాలింపు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టాం కదా కొబ్బరి, ఆ కొబ్బరిని వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కొబ్బరిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఉన్న తడి మొత్తం పోయి పొడి పొడిగా అయ్యేంతవరకు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే ఎండు కొబ్బరితో ఈ కారాన్ని చేస్తారు కదా, పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేగేలోపు ముందుగా ఫ్రై చేసి పెట్టాం కదా నువ్వులు, పచ్చిశనగపప్పు, వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగినంత ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా ఉంటేనే కారం బాగుంటుందండి, మెత్తగా చేసుకోవద్దు.
ఈ కారాన్ని గ్రైండ్ చేసుకునే లోపు కొబ్బరి కూడా బాగా వేగిపోయిందండి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఉంది. కొబ్బరిని వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా కొబ్బరి ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసాం కదా నువ్వులు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, ఈ పౌడర్ని కూడా దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టేసి ఈ మిశ్రమం మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పసుపు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా కలుపుకోండి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగితేనే కారం బాగుంటుందండి. ఈ కారాన్ని అయితే వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో కానీ దేనిలో అయినా స్టోర్ చేసుకోండి. వేడి మీద కనుక కారాన్ని డబ్బాలో వేసేసారంటే బూజు పట్టేస్తుంది, అందుకని చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి. ఈ కారం టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ కారాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.